My precious children of God, I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today we are going to meditate beautiful promise of God from the Bible.
ఈరోజు బైబిల్ గ్రంథం నుండి ఒక అద్భుతమైన దేవుని వాగ్దానంను ధ్యానించబోతున్నాము.
Let us turn our Bibles to Hebrews chapter 6 verse 10.
హెబ్రీలకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాము.
For God is not unjust to forget your work and labor of love which you have shown toward His name, in that you have ministered to the saints and do minister.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్థుడు కాడు అని ఈ వచనములో దేవుని వాక్యం సెలవిస్తుంది.
How many of you want to follow the Lord and do His ministry?
మీలో ఎంతమంది ప్రభువును వెంబడిస్తూ ఆయన పరిచర్య చేయాలి అని ఆశపడుతున్నారు?
Even from your own home, you can do something for the Lord.
మీ సొంత గృహము నుండి కూడా మీరు ప్రభు కొరకు ఏదో ఒక కార్యమును చేయగలరు.
When I lost my daughter Angel, the Lord gave me beautiful ministry.
నేను నా కుమార్తె అయిన ఏంజెల్ని కోల్పోయినప్పుడు ప్రభువు నాకొక అద్భుతమైన పరిచర్యనిచ్చి ఉన్నారు.
In the year 1986, she passed away.
1986వ సంవత్సరంలో తను చనిపోయినది.
1988, the Lord spoke to me and started a ministry of prayer.
1988వ సంవత్సరంలో ప్రభువు నాతో మాట్లాడి ఒక ప్రార్థనా పరిచర్యను ప్రారంభింపజేశారు.
That too for the women folk.
అది స్త్రీల కొరకు.
I never knew how to start, how to do anything.
అది ఎలా చేయాలి, ఏం చేయాలి నాకైతే ఏమీ తెలియదు.
The Lord guided me in a beautiful way. Now it is more than 30 years.
ప్రభు అద్భుతమైన రీతిలో నన్ను నడిపించారు. ఇప్పుడు ఆ పరిచర్య ప్రారంభించి 30 సంవత్సరాలు గడిచాయి.
There are so many women folk, they have joined and praying, and they are prayer warriors for the Lord's sake.
అనేక మంది స్త్రీలు ఈ పరిచర్యలో పాల్గొంటూ ప్రార్థిస్తూ వారిప్పుడు ప్రభు కొరకు ప్రార్థనా యోధులుగా నిలుచుని ఉన్నారు.
This ministry is called Esther Prayer Group.
ఈ పరిచర్య పేరే ఎస్తేరు ప్రార్థనా గుంపు.
Just like the Bible Esther, we all gather together, we pray unto the Lord for certain points.
బైబిల్లోని ఎస్తేరు వలనే మేము స్త్రీలందరము చేరి కొన్ని అంశముల నిమిత్తము కలిసి ప్రార్థిస్తాము.
My sisters, you can also join and get blessed by the Lord.
నా ప్రియ సహోదరిలారా, మీరు కూడా చేరి ప్రభు చేత దీవెనలు పొందగలరు.
As a couple, you can join.
దంపతులుగా మీరు ప్రార్థించగలరు.
As a young girl, you can join.
యవనస్తురాలిగా ప్రార్థించగలరు.
As a small child, aged 6, 7 to 12, you can join and you have a prayer ministry.
6 నుంచి 12 సంవత్సరాల లోపల ఉండే చిన్నపిల్లలు కూడా ఇందులో చేరి ప్రార్థించగలరు.
And I was depressed. I never knew what to do, how to come out of the worry of losing my daughter.
నా కుమార్తెను పోగొట్టుకుని ఆ వేదన నుండి బయటికి ఎలా రావాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు
That time God gave me that beautiful ministry. Still I am doing.
ఆ అద్భుతమైన పరిచర్యను ప్రభు అప్పుడు ఇచ్చి ఉన్నారు. ఇప్పటికీ నేను ఆ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాను.
Many are blessed through that.
అనేకులు దీవించబడుతూ ఉన్నారు.
Many are able to do God's work through the ministry.
అనేకులు ఈ పరిచర్య ద్వారా ప్రభు కొరకు పనిచేస్తున్నారు.
You can do wonders for God.
అవును, మీరు ప్రభు కొరకు గొప్ప కార్యములు చేయగలరు.
If you do that, according to this promise, what will happen?
మీరు అలా చేసినప్పుడు ఈ వాగ్దానము చొప్పున ఏం జరుగుతుంది?
God is not unjust to forget your work and labor of love which you have shown toward His name.
మీరు చేసిన కార్యమును ఆయన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కానే కాడు.
My friends, become a prayer warrior.
ప్రియ స్నేహితులారా, మీరు కూడా ప్రార్థనా యోధులుగా అవ్వండి.
As a young girl, as a married woman, as couple, there is a ministry.
యవ్వనస్తురాలిగా, వివాహము జరిగిన స్త్రీగా, దంపతులుగా ఒక పరిచర్య ఉన్నదండి.
You can do wonders for the Lord.
మీరు ప్రభు కొరకు గొప్ప కార్యాలు చేయగలుగుతారు.
Let us humble ourselves and look to God.
మనల్ని మనం తగ్గించుకుని ప్రభు వైపు చూద్దామా?
Father, thank you for the ministry.
తండ్రి, పరిచర్యను బట్టి వందనాలు.
Lord, bring everybody who are hearing this word to come under the shelter.
ఈ వాక్యమును వినుచున్న ప్రతి ఒక్కరూ నీ యొక్క ఆశ్రయము కిందికి వచ్చుదురుగాక.
Let them not waste their time, Father.
వారి సమయాన్ని వృధా పరచకుందురుగాక.
Let them all join this prayer ministry.
వారందరి ప్రార్థన పరిచర్యలో చేరుదురుగాక.
Give them grace to join and pray for others
వారు చేరి ఇతరుల కొరకు ప్రార్థించే కృపనివ్వండి.
and glorify your holy name.
నీ పరిశుద్ధ నామాన్ని మహిమపరచగలుగుదురుగాక.
Thank you, Lord.
వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా.
Thank you, Lord. You are doing everything in a beautiful way, Father.
అద్భుతమైన రీతిలో మీరన్నిటినీ జరిగిస్తున్నందుకై వందనాలు.
We give you all the glory.
నీకే సమస్త మహిమ.
In Jesus' name we pray.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాం.
Amen.
Amen.
Precious Sister Indra, along with you, I wish your beloved son Raj Abhishek a happy birthday.
అమూల్యమైన సహోదరియగు ఇందిరా గారితో కలిసి మీ యొక్క ప్రియమైన కుమారుడు రాజ్ అభిషేక్ సంతోషభరితమైన జన్మదినోత్సవపు శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను.
Raj, God bless you richly according to Genesis 12:2. God says, I'll bless you, I'll make your name great, and you will be a blessing.
ఆదికాండము 12:2, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. రాజ్, ఇట్టి వాగ్దాన వచనముల చేత దేవుడు మిమ్మును ఆశీర్వదించవలెనని ఆకాంక్షించుచూ ఉన్నాను.
Father, Give him great success in the BHMS and a golden future. Jesse Dorairaj, have excellence in the studies and golden future, divinely anointed by God.
తండ్రి, వీరికి బిహెచ్ఎంఎస్లో గొప్ప సాఫల్యతను అనుగ్రహించండి, బంగారుమయమైన భవితవ్యమును అనుగ్రహించండి. జెస్సీ రాజ్ గారికి విద్యలో గొప్ప ప్రజ్ఞను, రాణింపును, సువర్ణమయమైన భవితవ్యమును, దైవికమైన అభిషేకమును అనుగ్రహించి ఆశీర్వదించండి ప్రభువా.
Sister Indra, have blessing in the job. Brother Sunil, have financial blessings and good health.
సహోదరి ఇందిరా గారికి ఉద్యోగములో ఆశీర్వాదమును అనుగ్రహించండి. సోదరుడు సునీల్ గారికి ఆర్థిక ఆశీర్వాదములను, మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి.
In Jesus' name, amen. God bless you.